బంగ్లాదేశ్లో అందరికీ దేవుడు ఒక్కడే అన్నందుకు ఒక ఒక హిందూ అతన్ని బతికుండగా చెట్టుకి తలకిందులుగా వేలాడదీసి తగలబెట్టేశారు. ఏమండి, ఒక్కటే చెప్తున్నా, మతం మారితే మనకేంలే అని అనుకుంటే పొరపాటే. మతం మా ఎప్పుడైతే మత మార్పిడులు జరుగుతాయో అక్కడ హిందువుల సంఖ్య ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. తగ్గిపోయిన తర్వాత మన దేశంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దయచేసి ఎవ్వరు మతం మార్చుకున్నా, ఎవ్వరు మతం మారుతున్నా దయచేసి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఈ మతం మారిన తర్వాత కేవలం బంగ్లాదేశ్లో హిందువులు అందరూ ఒకటే ఉన్నారు, కానీ అక్కడ సంఖ్య తగ్గిపోవడం వల్ల కేవలం మత మార్పిడులు ఎక్కువగా మారి అందరూ ముస్లింలుగా మారిపోవడం వల్ల ఈరోజు అక్కడ పరిస్థితి వచ్చింది. దయచేసి మతం ఎవ్వరు మారినా దయచేసి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. జై హింద్, జై భారత్.